హలో చూడండి, మనుషులు వెళ్తున్నారా లేదా? ఏంటి పైన ఓడుస్తున్నారా నాకు అర్థం కావట్లేదు.
హలో ఏంటి బాబు, నేను ఊడుస్తుంటే మధ్యలో వచ్చి నువ్వు ఏంటి ఇలాగ ఇలాగ అంటున్నావు?
పైన ఓడుస్తున్నారు ఏంటి?
ఇది నా షాపు, నేను ఊడ్చుకుంటా.
నాకు నీ షాపా? ఇప్పుడేంటి పాతగా ఉంది, మరి కొత్తది వాడొచ్చు కదా.
చీపురు పాతది కాదండి, చాలా పెద్దది, కొత్త చీపురు.
ఇది పెద్దదా?
మా ఆయన రాత్రే తెచ్చాడు.
చిన్నగానే ఉంది కదా. ఇది తెచ్చిన లేదు, ఎత్తుకొచ్చినట్లుంది.
చూడు, ఒకటి రెండు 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 ఉంది చూడు, ఒకటి రెండు.
నాది ఇంకా పెద్దగా ఉంది, నాది ఇంకా పెద్దగా ఉంది. ఏది ఒకసారి మీకు వెళ్దామా? ఒకటి రెండు అంతే. పొట్టి ఉన్నారు మీరు నాకంటే.
చూసావా ఎలా వచ్చింది? పొట్టా పొడుగు అన్నారు అనుకో ఊరుకోను. ఈ చీపురుతో
మీకు చీపురు రాలా? నా దగ్గర ఇంకా పెద్దగా ఉంది.
మీ ఇల్లు శుభ్రంగా ఉందా? లేదంటే చెప్పండి, నేను ఇలాగ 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 దులిపేస్తాను.
ఏ నన్ను దులుపుతారా, ఇల్లు దులుపుతారా?
ఇల్లుని దులుపుతా, నిన్ను దులుపుతా, వంగ పెట్టేస్తా కూడా నీకు.
అరే
చాలా బాగుంటది రా అబ్బాయి, నాతో పాటు చేతులు కానీ రావచ్చుగా.
అరే మీరు భలే చమత్కారంగా మాట్లాడుతున్నారు. నేనా ఎట్లా కనిపిస్తున్నా?
ఈ షాప్ అంతా నాదే.
ఈ షాప్ నీదేనా? ఎంత వస్తాయంటే డైలీ?
ఈ చీపురు కూడా నాదే.
డైలీ ఎంత వస్తాయంటే?
డైలీ 50,000 వస్తుంది.
50,000. ఏం పని చేయాలి చెప్పు, ఇప్పుడు వస్తా.
నువ్వేం చేయక్కర్లా, అలా నేను కూర్చున్నప్పుడు నా పక్కనే ఇలా ముగ్గేయాలి బొగ్గు మీద.
ఏది ఇట్లానా?
అబ్బా ఎంత బాగుందో,
ఏది ఇంకోసారియా? అరే బాగుంది కదా.
ఎంత బాగుందో. రండి చేద్దాం, రండి ప్లీజ్ రండి.
ఎవడు నేను చూస్తా ఒకసారి.
నువ్వు కూడా ఒకసారి ఇలా ఇలా ఉడవాలంతే, నాతో ఉంటే ఉడు ఉడు.
నాకు తెలియదు, నువ్వు ఏది ఇట్లా
వెరీ గుడ్, సూపర్.
అంతేనా?
అంతే వచ్చింది.
వచ్చిందా నాకు?
ఉడు ఉడు మొత్తం ఉడు.
అయిపోయిందిగా మొత్తమా?
ఏ మొత్తం ఉడువు ఉడు ఉడు.
ఇడుస్తా ఇడుస్తా.
అది అది ఇలా రా. ఇదంతా ఉడు. సూపర్, పనికొస్తావు.
అయిపోయిందిగా, వెళ్దామా? పా చేద్దాం పా పని.
రేపు రా మళ్ళీ ఉడుద్దు కానీ వెళ్ళు.
ఊడవడానికా నువ్వు రమ్మంది?
అంటే వెళ్ళు రేపు రా.
అంటే పని చేయడం కదా.
వెళ్ళు రేపు రా.
ఇప్పుడు ఎందుకు ఆపినావు? ఉడిపియడానికా నాతోటి?
ఊడవలేకపోతున్నాను అయ్యా, వంగలేకపోతున్నాను నేను, అందుకే నీకు ఊడవమని చెప్పి పిలిచాను.
అవును, ఆడ ఏముంది మరి వంగడానికి? వంగడానికి లేదు, ఛాన్సే లేదు.
వెళ్ళు వెళ్ళు, వెళ్ళాలయ్యా చాలు.
అమ్మా ఏడికి వస్తే అనవసరంగా వచ్చినాయా డబ్బులు వస్తున్నా ఆశతోటి వచ్చినా.
కానీ పెద్ద ఏదో నాకు లైన్ వేసేద్దాం అనుకున్నాడు. నా కొత్త చీపురు ఇది, నేను ఎందుకు ఇస్తా? మా ఆయన కొన్నాడు, నేను ఇవ్వనే ఇవ్వను. భలే ఉన్నాడు
ఎవరండి మీరు? నన్ను కొడతారు, నాకు అర్థం కావట్లేదు.
బాబు. నాకు కొంచెం కళ్ళు కలకలు అయినాయి.
కళ్ళు కొలకలా అంటే తెలియదు.
కళ్ళు కలకలు తెలియదా? దాన్ని ఇంగ్లీష్లో ఏదో అంటారు బాబు, కళ్ళు ఇలా పెడితే అంటికిపోతాయి కదా, దానికి ఆయింట్మెంట్ పూసుకొని వచ్చాను. కొంచెం మా ఇల్లు అల్లా చివరి నుండి తీసుకెళ్ళవా?
ఇల్లు కాడ తీసుకెళ్ళాలా? సరే అండి.
కానీ అరే ఏంటి బాబు మా ఇల్లు అల్లా చివరి ఉందంటే నాకు కనిపించదు అనలేదు.
నీకు కనిపించదా? నిజం చెప్పు, లేకపోతే ఇటు తీసుకున్నా నీకు ఎలా తెలుస్తుంది?
అమ్మ నా కళ్ళు కలకలు అని చెప్పాను, అమ్మ నా కళ్ళు కలకలు అని చెప్పాను. ఓర్ని అమ్మ, ఓర్ని అమ్మ.
ఏడు ఏడుకిలో వస్తారు, వెనకకెళ్ళి కొడతారు, ఏమన్నా అంటే కళ్ళు కనిపించట్లేదని నాటకాలు ఆడతారు. ఏడుకిలో వస్తారు, కొట్టి చంపేయాలి ఇలాంటి వాళ్ళని.
చూసారా అండి, కళ్ళు కలకలు అని చెప్పాను కానీ కళ్ళు గుడ్డి అని చెప్పాను. ఈ గుడ్డి నా కొడుకు, వీడికి ఏదో ఒకటి చేసేద్దాం అనుకున్నాను. ఈరోజు పటాయించేసి రైట్కి పార్టీ చేసుకుందాం అనుకున్నాను. చెడదొబ్బేసాడు.
అబ్బా హలో హలో బాబు, ఏంటి నన్ను కొట్టావు?
నాకు కళ్ళు కనిపించదండి. ఎవరు తాకిందా మీకు?
అయ్యయ్యో నీ కళ్ళు తాకింది బాబు.
అయ్యో సారీ అండి, నన్ను అక్కడ దాకా తీసుకెళ్ళారా?
దా నేను తీసుకెళ్తాలే. నేను తీసుకెళ్తా.
ఇక్కడెక్కడే రాంగ్ రూట్ తీసుకెళ్తున్నారు.
ఏం రాంగ్ రూటా? నీకు కనబడుతుందా?
లేదు తగులుతుందిగా.
ఎలాగే ఎలాగే నీ కళ్ళు కనబడినప్పుడు దొంగ నాటకాలు ఆడతావు. దొంగ చేత్త వెలగా, చేత్త వెలగా, దొంగ పడతా.
అరే నిజం, అరే కొట్టకండి, ఎడికెళ్ళి వచ్చిరమ్మా అమ్మ.
చాలు బాబా. చూసారండి, కళ్ళు కనిపిస్తున్నాయి, మిట్టగడసలా ఇలాగ చూస్తున్నాడు వాడు. మళ్ళీ రాంగ్ రూట్ అంటున్నాడు. చూసారా, కరెక్ట్ రూట్ నేను తీసుకెళ్లేదాన్ని, వాడిని నేను కనిపెట్టాను. ఎలాగనుకున్నారు? నా ముందు ఇలా ఇలా నంగనాచి నాటకం నడిచాడు. నడిచినప్పుడు ఏం చేయాలండి నేను? టింగుమని కొట్టాడు, కావాలని కొట్టాడు. నేను ఊరుకుంటానా? ఈ కర్రతో మడతట్టేస్తా. అబ్బా హలో, ఏంటి కొట్టావు?
హలో, నాకు కళ్ళు కనిపించదు. ఎవరు?
అయ్యయ్యో కళ్ళు కనపడేవారండి, నేను హెల్ప్ చేస్తాను, నడండి.
సరే.
కాలు పనిచేస్తున్నాయిగా, మన కళ్ళు కనపడవు, కాలు అయితే పనిచేస్తున్నాయిగా.
కళ్ళు కనిపించవు.
మరి నడు.
ఎటు? ఏందిది? తుప్పులు ఉన్నాయి. దా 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 దా, 5 నిమిషాలు అయిపోతుంది.
ఏంట్రా ఏంట్రా ఎప్పుడు నువ్వు ఇలాగ ఆగవు?
దా దా దా, అరే దా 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 దా, అయిపోతుంది.
ఛీ.
కూర్చో.
అబ్బా వదులురా, ఏంట్రా బాబు నువ్వు? ఛీ ఛీ, నువ్వు మారు బాబోయ్.
అమ్మాయ్యా,
అబ్బా నడు నొప్పి నాయన.
ఒక్కలన్నీ వస్తున్నాయి.
షిట్. అబ్బా ఒళ్ళంతా నొప్పులు, రాత్రికి డోలో వేసుకొని పడుకోవాలి. ఏ బాబు ఇలా రా,
అంటే చెప్పండి, ఏంటి 5,000?
5,000 వస్తావా?
500 ఇస్తా.
500? ఎప్పుడన్నా వెళ్ళావా?
ఏంటి?
చూసావా?
ఓ ఫోన్లో డైలీ అదే పని.
ఫోన్లోనా?
మరి
ఫోన్లో చూసుకుని సొల్లు కార్చుకుంటావా?
లేకుంటే డైరెక్ట్ వచ్చి 5,000 ఇచ్చి చూడాలా ఇప్పుడు దానికి?
అంటే నీ దగ్గర డబ్బులు లేవా?
లేవని 500 ఇస్తా అంటున్నా.
నీ దగ్గర ఏమున్నాయి? వాటర్ కూడా లేనట్టున్నాయి.
500 ఉన్నాయి, అయిపోయినాయి, తాగేసిన.
నువ్వు పీనా సంఘాన్ని పేషెంట్ గాడిలాగా ఉన్నావు, నీ దగ్గర రూపాయలు లేదు, ఏమీ లేదు.
అరే నీకు కావాలా వద్దా?
ఫోన్ అన్న ఉందా? ఫోను ఫోన్ ఉంటే ఫోన్ ఇయ్యా.
ఎందుకు ఫోన్ ఇచ్చేసి నీ దగ్గర కావాలా?
యాపిల్ ఫోన్, యాపిల్ కావాలి నాకు.
ఆపిల్ లేదు నా దగ్గర, నాకు ఆపిల్ లేదు నా దగ్గర.
ఏముంది మరి?
ఏదో ఒప్పో ఉంది, ఒప్పో ఉంది.
బనానా ఉందా? ఒప్పోడా? ఓపో బాగోదు, పప్పు చారు లాగా నాకు నచ్చదు.
మరి
యాపిల్ ఫోన్ అయితే నాలాగా నిగనిగలాడిపోతుంటుంది.
ఇప్పుడు ఎంత అంటున్నావు ఫిక్స్ చెప్పు.
5,000.
500 ఇస్తా.
వెళ్ళు అలా అక్కడ చెప్పను కానీ అక్కడ వెళ్ళు.
ఏంటి నీకు కావాలా వద్దా డబ్బులు?
ఏంటిది నాకు కావాలా వద్దా? 5,000 ఇస్తే రావాలా తెలియవు. చూసావు ఎప్పుడన్నా అసలు ఇలా?
నీకు 5,000 ఏ విధంగా వేయాలి చెప్పు?
మరి ఎలవయ్యా చాలు కానీ.
ముసలిదాని లెక్క ఉన్నావు మరి లేకపోతే అంత సినిమా లేదులే.
నేను ముసలిదాన్ని, నీకు ముసలిది కూడా అది తెలుసుకో ఫస్ట్. చాలు చాలు, ఎలా ఎలా అసలు ఎప్పుడైనా వెళ్ళాడండి?
వచ్చిందమ్మా మా తల్లి.
ఏంటండి బట్టల షాప్కి వెళ్దామని అన్నాను, 5,000 అన్నాను. బట్టల షాప్ అంటే రావడం అనేసి 500 500 500కి ఏమొస్తుంది? జాకెట్ గుడ్డ కూడా రాదు నా బొచ్చులోది. చి.
ఏంటి బట్టలా? ఈ అమ్మ నేను ఇంకా ఏదో అనుకున్నా కదరా. ఛీ, తప్పు నాదేలే.
అంటే ఎవడు ఏంటి పబ్లిక్ లో ఒళ్ళో పడుకో?
ఎవరేడేంటి? ఈడు మా పాల్, ఈడు మా పాల్ గోపాల్.
అరే నా పేరెందుకు చెప్తున్నావు?
ఏ కే పదైంది
ఏం పర్లేదు బేబీ, నేనున్నాను కదా నీకు.
ఎవడతను?
కాదు ఏంది ఇది పార్క్ లో?
అయినా ఏంటి నువ్వు కెమెరా పెట్టావేంటి?
కెమెరానా? ఏ ఏంది బ్రో ఇక్కడ పబ్లిక్ ప్లేస్ లో మేమేదో సరదాగా వస్తే,
చూడు బేబీ కెమెరా పెట్టాడు.
కాదు వీడు ఎవడు? వీడి ముఖం చూపేయండి.
వీడు నా లవర్.
అరే నా ముఖం ఎందుకు బ్రో అసలే మేము వీడియో
లవరా? ఎంతమంది లవర్లు ఉంటారంటే
నీకెందుకు అయ్యా, మా ఇష్టం.
మీ ఇష్టమా?
అయ్యో అతను వెళ్ళిపోని చెప్పు.
కానీ ఈ గొప్ప మనసు ఎవరిది ఇది? మిమ్మల్ని లవ్ చేసేంత గొప్ప గోపాలా?
ఇది గోపాల్ గాడు.
అరే నా పేరెందుకు చెప్తున్నావు?
అయ్యా అరే ఒకసారి ముఖం చూపిరా.
వెళ్ళమని చెప్పు.
ఏంది బ్రో నాకు అర్థం కావట్లేదు.
చూడు ఊకే
ఆగో.
ఏంది ఇక్కడికి వచ్చి వీడియో
ఇసుకిస్తున్నాడు.
అబ్బబ్బబ్బబ్బ రే
తీస్తున్నావు, పని పాట ఏం లేదా నీకు? నాకు అర్థం కావట్లేదు.
మాకు ప్రైవసీ లేకుండా చేస్తావా నువ్వు?
ప్రశాంతంగా ప్రైవసీ మాట్లాడుకుందామని వస్తే ఆ పార్కులోనే మాట్లాడుకుంటారు మరి, తెలియదా నీకు?
కాదు, పార్క్లో ఏంది ఇది అంతా? పార్క్లో ఏంది
మీ ఇంటికి రావాలా?
మాట్లాడుకోరా, పడుకుంటున్నావు ఏంది?
కాదు, మీ ఇంటికి రమ్మంటావా?
అరే నా ఇష్టం అబ్బా, నా ఇష్టం అది.
మీ ఇంటికి రమ్మంటావా ఏంటి?
రండి, 5,000 రూమ్ రేటు.
5,000 అయినా సరే ఏదైనా సరే నీకెందుకు, ఇక్కడికి వెళ్ళు, ప్రశాంతంగా మేము
అంటే
5,000
మాట్లాడుకుంటాం.
పార్క్లో 10 రూపాయలు అనేసి మొత్తం విచ్చలు విడిగా చేస్తున్నారా?
ఇగో అది కాదు, ఇడికి వెళ్దాం పా.
వెళ్ళిపోదామా?
మరి లేకపోతే
ఏ వెళ్ళవయ్యా, నువ్వు వెళ్తావా లేకపోతే
ఎక్కడికి?
వెళ్ళు.
కాదు కాదు
వెళ్ళు.
ఏ నీకెందుకా చెప్తున్నా
మీది సరే.
కెమెరా ఎందుకు పెడుతున్నావయ్యా నువ్వు?
కదా వెళ్ళు.
అరే మీరు పబ్లిక్లో ఏదో చేసుకుంటున్నారు కదా.
అరే మేము ఏదైనా చేసుకుంటాం, నీకెందుకు?
పబ్లిక్ లో మేము ఏం చేసుకోలేదయ్యా.
ముసుగుల గుద్దులాట ఏమైనా చేసుకుంటాం.
అయ్యో నైట్ అంతా డ్యూటీ చేసి వచ్చాడు, పడుకోమని చెప్తున్నాను.
ఆగు, అరే అరే ఆకు ఎట్లుందిరా?
జోలాలి లాలి లాలి.
ఆంటీయా తెల్లగా ఉంది,
ఆకు ఆకు ఏ కలర్ ఉందిరా ఆకు?
ఏ ఆకు కీకు అన్నామంటే రాయి పెట్టి కొడతా ఏమనుకున్నావు?
ఆకు గీకు అన్నావు అనుకో కొడతా.
వెళ్ళిపోయి ఇక్కడి నుంచి ఫస్ట్.
గోపాల్ గోపాల్ స్మెల్ వస్తుందారా?
ఇగో ఇక్కడ వద్దు అని మన అటు వెళ్దాం దా. బేబీ మనం పెళ్ళి చేసుకుందాం బేబీ, ఇలా నా వల్ల అవ్వట్లేదు.
పెళ్ళా? పెళ్ళి ఏంట్రా, మన ఇద్దరం ఫ్రెండ్స్ రా.
అరే ఇట్లా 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 పెళ్ళి చేసుకుందాం.
వద్దురా, మన ఇద్దరం చాలా బెస్ట్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ లాగే ఉందాం మనం.
అరే ఇలా ఎన్ని రోజులు ఉందాం చెప్పు?
ఒరే ఫ్రెండ్స్ అంటే మంచిగా కూర్చోవాలి, మాట్లాడుకోవాలి, ఏమైనా హెల్ప్ కావాలంటే చేసుకోవాలి.
నీకు అర్థం కావట్లేదు. లేదు లేదు నేను పెళ్ళి చేసుకోవాలి నిన్ను.
పెళ్ళంటే కష్టమేరా, నాకు ఇంట్రెస్ట్ లేదు.
ఏ ఎందుకు? నీకు నేనంటే ఎంత ఇష్టమో తెలుసు కదా.
ఇష్టమే కానీ పెళ్ళి వేరు, ఇష్టం వేరు. పెళ్ళి చేసుకున్నాను అనుకో, నేను నిన్ను పోరా ఎదవా అని తిట్టలేను, ఒరే బాడు రారా అనలేను, ఈ బుర్ర మీద ఇలా కొట్టలేను. అప్పుడు నువ్వు కొడితే నేను కొట్టించుకోవాలి. నాకెందుకు అమ్మ ఆ బాధ?
మరి నేను కొట్టడానికే కదా ఉంది.
నేను కొడతాను తప్ప కొట్టించుకోను.
నువ్వు ఇట్లా అంటే ఇట్లా చెప్పు, నాకు అసలు ఆగట్లేదు, నీకు అర్థం కాదు.
ఆగకపోయినా నువ్వు వేరే దాన్ని చూసుకొని పెళ్లి చేసుకో, నేను అప్పుడు కూడా నిన్ను ఎదవా.
నాకు వేరే వాళ్ళు వద్దు, ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్ అట, నాకు ఫ్రెండే కావాలి.
ఏ నోను, ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్సేరా, ప్లీజ్ బేబీ అర్థం చేసుకోరా ప్లీజ్ రా.
లేదు నువ్వే అర్థం చేసుకో ప్లీజ్ బేబీ, నువ్వు పెళ్లి చేసుకో బేబీ ప్లీజ్, అర్థం చేసుకో నన్ను.
నాకు వద్దని చెప్పాను కదరా.
ఎందుకు ఇట్లా సతాయిస్తున్నావు నాకు అర్థం కాదు.
నువ్వు నన్ను ఎలా సదే 10 లక్షలు రాసి పెట్టు నాకు,
10 లక్షలా?
నా అకౌంట్లో వెయ్యి.
వేస్తా, దాని ఏముంది, ఎలాగో కట్నం కింద నువ్వు ఇచ్చేది నేను ఇస్తుంది.
సరే వెయ్యి అయితే నేను ఇవ్వను రూపాయి, నాకు 10 లక్షలు వేసేయి, కొట్టే నా ఫోన్కి.
నేనే ఇస్తా అంటున్నా. లాగ్తి సరే ఇది నీది కదా, మర్చిపోయినా, నాది తీస్తావు.
ఫోన్ని
ఎంత? 10 లక్షలా?
10 లక్షలు. వావ్, వీడు నిజంగానే 10 లక్షలు కొడుతున్నాడు. వీడికి డింగిరి వేద్దాం.
అకౌంట్లో ట్రాన్సాక్షన్ చేసిన చూడు.
వా బేబీ, నువ్వంటే నాకు ఎంత ఇష్టమో తెలుసా.
ఇప్పుడు చేసుకుందామా?
మన ఇద్దరం లవ్ చేసుకుందాం దా బేబీ.
అమ్మా, డబ్బులు చూడగానే మారిపోయింది. దా. ఎలా ఉంటుందో ఏమో నా ఫ్యూచర్.
చాలా బాగుంటది. స్వర్గం స్వర్గం.
స్వర్గం అట్లా ఉంటుందా? సరే.